ఈ ట్రిక్ ఏదో బాగుందే. ట్రయల్ రూమ్ యూజ్ చేయాల్సిన పని లేకుండా హ్యాపీగా ఇలాగే చెక్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సేఫ్టీ కన్సర్న్ కూడా చూసుకోవాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఇలా ట్రై చేసేయచ్చు. కాకపోతే ఇలా వైడ్ నెక్ వచ్చిన వాటితో మాత్రమే ఇది పాసిబుల్ అవుతుంది, అన్ని డ్రెస్సెస్ తో కాదు. ఎనీవే, మీ డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. ఈ పిల్ల నాకు ఎలా తెలుసు అనేదే కదా మీ డౌట్. నిన్న పెట్టిన షార్ట్ లో అయితే ఆల్మోస్ట్ ఇవే కమెంట్స్ వచ్చాయి. తను బిందు కదా, పూజ ఫ్రెండ్ కదా అని అడుగుతున్నారు. ఎస్, తన నేమ్ కూడా బిందునే. అండ్ యా, తను పూజాకి కూడా ఫ్రెండ్, నాకు కూడా ఫ్రెండ్. అలా ఎలా అనుకుంటున్నారు కదా, పూజ తను ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్. అండ్ మా ఇద్దరు సంగతి అయితే ఓన్లీ ఇంటర్మీడియట్ తప్ప మేము చిన్నప్పుడు సేమ్ స్కూల్ అండ్ బీటెక్ లో సేమ్ కాలేజ్. మేమిద్దరం కలిసామంటే మేము వెళ్ళే ఫస్ట్ స్పాట్ జూడియోనే ఉంటుంది ఎప్పుడైనా. ఇద్దరం జూడియో పిచ్చోళ్ళం అన్నమాట. దొరికింది ఛాన్స్ అని అన్ని నెయిల్ పాలిష్ లో ట్రై చేస్తుంది. అఫ్ కోర్స్ నేనైనా అంతే అనుకోండి. అండ్ మీకు ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పాలి. యూజువల్ గా మన ఫ్రెండ్స్ తో కపుల్స్ మీట్ అంటే ఎలా ఉంటుంది? కపుల్ లో ఒకరు మన ఫ్రెండ్ ఉంటారు అండ్ తన పార్ట్నర్ స్ట్రేంజర్ ఉంటారు. కానీ ఇక్కడ బిందుతో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా నా ఫ్రెండే. బీటెక్ లో మేము సేమ్ క్లాస్ అనమాట. మేము కలిసినప్పుడు ఇది మాకు ఫ్రెండ్స్ రీయూనియన్ లాగే ఉంటుంది. తినడం తిరగడం, will have our best time అంతే.